Hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్గా చేస్తున్న సెకండ్ పచ్చిపులుసు ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా దాని కాంబినేషన్గా రాగి ముద్ద ప్రిపరేషన్ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. Health benfits కూడా చూద్దాము. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే subscribe my channel, watch my video, share with your friends and family members. First అయితే మనం పచ్చిపులుసు దేంతో ప్రిపేర్ చేస్తున్నామో చూద్దాము. పను ఈ సాంగ్ పడితే మీకు ఏ ఇంగ్రీడియంటో తెలిసిపోతుంది. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినా మరి మోసే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరండి. ఇంకా చెప్పాలంటే గుత్తి వంకాయ పచ్చిపులుసు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. వంకాయ పచ్చిపులుసుకి ఫస్ట్ అయితే గుత్తి వంకాయల్ని స్టవ్ మీద కాల్చుకోవాలి. మనము ఈ విధంగా స్టవ్ మీద వంకాయ మొత్తాన్ని ఇలా పెట్టినట్లయితే అందులో పురుగులు ఉన్నవి లేవు తెలియదు. సో దానివలన మనం కట్ చేసుకొని చూసినట్లయితే అందులో పురుగులు ఉన్నవి లేనివి తెలుస్తాయి. సో రెండోది కట్ చేసేటప్పుడు నాకు చాలా పురుగులు కనిపించాయి. సో దానివలన మనం గుత్తి వంకాయని డైరెక్ట్గా కాల్చుకోవడం కంటే ఒకసారి వాటిని నాలుగు వైపులా కట్ చేసుకొని దాంట్లో పురుగులు ఉన్నవి లేనిది చూసుకొని కట్ చేసుకొని స్టవ్ మీద వే స్టవ్ మీద కాల్చుకున్నట్లయితే మంచిది. ఇంకా ఇలా కట్ చేసుకున్న మూడు గుత్తి వంకాయల్ని సాల్ట్ వాటర్లో పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. కండ్రెక్కుతాయి కదా మనకి గుత్తి వంకాయలు ఎక్కువసేపు బయట ఉంటే. సో దానివల్ల సాల్ట్ వాటర్లో అయితే మనం వంకాయల్ని వేస్తూ ఉంటాము. సో ఇప్పుడు మనం గుత్తి వంకాయల్ని కాల్చుకోవాలంటే కాల్చుకోవచ్చు, లేదంటే కళాయిలో ఆయిల్ వేసి అయినా వేయించుకోవచ్చు. ఇలా గుత్తి వంకాయని స్టవ్ మీద కాల్చినట్లయితే ఎక్కువ టైం పడుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. సో దానివలన ఒక కళాయి తీసుకొని అందులో ఒక వంకాయ ముక్కల్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవడం వలన అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి.
What?
సో దానివలన మనం గుత్తి వంకాయల్ని మ్యాష్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉన్న చింతపండును అయితే తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈలోపు మనకి వంకాయలు మెత్తగా ఉడికిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము. దీనిలో వేసే ఎండుమిర్చిని కొంతమంది స్టవ్ మీద ఈ విధంగా కాలుస్తూ ఉంటారు. దీనివలన మనకి స్టాక్ ఉన్న ఎండుమిర్చి అయితే దానిలో బూజు కానీ డస్ట్ కానీ ఉంటుంది. సో దానివలన మనము చిన్నగా కట్ చేసుకొని కళాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేయించుకున్నట్లయితే మంచిది. ఇంకా సో కొంచెం ఒక నల్లబడే వరకు ఈ ఎండుమిర్చిని అయితే వేయించుకుందాము. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని కూడా.
ఈ ఎండుమిర్చి కూడా ఇందులో ఉన్న గింజలతో సహా వేసుకోవాలి మనము ఈ పచ్చి పులుసులో. సో ఇప్పుడు బాగా వేగిన ఎండుమిర్చిని ఆనియన్స్లో వేసేసుకుందాము. వీటితో పాటు ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేతితో మనం మిక్సీలో పట్టినట్లయితే అంత టేస్టీగా ఉండదు. సో చేతితోనే మెదిపేలాగా చూసుకోవాలి. ఎండుమిర్చి ఇలా అనగానే తునిపోయేలా అంతవరకు వేయించుకోవాలి. వీటిని బాగా మెత్తగా మెదుపుతూ ఉండాలి. ఈ విధంగా మనకి ఎండుమిర్చి ఆనియన్స్ పూర్తిగా స్మాష్ అయిపోవాలి. ఇది పిండినప్పుడు మనకి వాటర్ అనేది వచ్చినట్లయితే మనకి సరిపడా పచ్చి పులుసుకి సరిపోతుంది. మనకి టేస్ట్ అనేది వస్తుంది పచ్చి పులుసుకి. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను కూడా వేసుకోవాలి. ముందే వేసుకున్నట్లయితే మనకి గుత్తి వంకాయ త్వరగా స్మాష్ అయిపోతుంది, మిగిలినవి లేట్గా ఉడుకు లేట్గా మెత్తబడతాయి. సో అందువలన లాస్ట్లో అయితే మనము గుత్తి వంకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. ఇవి కూడా బాగా ఉడికిపోయాయి కనుక త్వరగానే స్మాష్ అయిపోతాయి. సో చేత్తో గట్టిగా ఒక టెన్ మినిట్స్ అలా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఏవైనా పై పైన తొక్కలు ఉంటాయి కదా గుత్తి వంకాయ, అవి ఉంటే తీసేస్తే తీసేయచ్చు, లేదంటే అలా ఉంచినా బాగానే ఉంటాయి. సో ఇప్పుడు మనము ఇది మొత్తం స్మాష్ అయిపోయి ఈ విధంగా ఒక ముద్దలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకుందాము. దీ ఈ చింతపండు పులుసును కూడా ఈ విధంగా మెదుపుకొని ఇందులో నుంచి వచ్చిన వాటర్ని ఇందులో వేసేసుకోవాలి గుత్తి వంకాయ మిశ్రమంలో. దాంతోపాటు ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. మనం ఇంత ఇంట్లో ఎంతమంది ఉంటామో దాన్ని బట్టి ఈ గుత్తి వంకాయ పచ్చి పులుసుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో ఒక సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆనియన్స్లో కూడా సాల్ట్ వేసాము. సో అది సరిపోతుంది, లేదంటే తక్కువగా ఉంటే ఈ టైంలో అయినా వేసుకోవచ్చు. పచ్చి పులుసుకి తాలింపు పెడదాము. ఒక కళాయి తీసుకొని ఫస్ట్ అయితే ఆవాల్ని చిట్టుపట్లాడించుకోవాలి.
September thirteenth, eighteen forty-eight.
తర్వాత ఒక table spoon శనగపప్పు, మినపప్పు ఒక టేబుల్ spoon,
Phineas construction in Cavendish, Vermont, when the unbelievable happened. He was using a taming iron to pack sand and clay into the hole, but as he was doing this, he got distracted and the taming iron struck against the rock.
జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుందాము.
The powder exploded, sending the
ఇవన్నీ బాగా వేగే వరకు ఉంచుకొని ఇందులోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకుందాము. ఇందులో వెల్లుల్లి రెబ్బలు దంచిపెట్టిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు వేయడం వలన మనకి పచ్చిపులుసు అనేది మంచి ఫ్లేవరిష్గా చాలా బాగుంటుంది.
ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇందులోనే మనము ఎండు ఎండుమిర్చి అక్కడ మనము మెదిపేటప్పుడు వేసుకున్నాము. సో తాలింపులో పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే మనకి పచ్చి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం మెదిపేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే తాలింపులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా అయితే రెండు మిర్చీలను అయితే యూజ్ చేయొచ్చు ఈ పచ్చి పులుసు మిశ్రమంకి.
Paramedics arrived.
ఇంకా ఈ విధంగా అన్నీ వేగి అయిన తర్వాత ఈ పచ్చి పులుసులో వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చి పులుసు రెడీ అయింది. ఇంకా మనము పులుపు కానీ కారం కానీ ఎక్కువైనట్టు అనిపిస్తే బెల్లం యూస్ చేయొచ్చు, లేదంటే కొంతమందికి బెల్లం అంటే ఇష్టం ఉంటుంది, సో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము రాగి ముద్దను కానీ వేసవికాలంలో తీసుకోవడం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుంది, డిహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది. ఇంకా ఇందులో ఉన్న కాల్షియం వలన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఇందులో అధికంగా కాల్షియం అనేది ఉంటుంది. సో పిల్లలకి రాగి జావ లాంటిది ఈవినింగ్ టైంలో ఇచ్చినట్లయితే వాళ్ళ బోన్ స్ట్రెంత్కి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రోటీన్, ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వలన బరువు నియంత్రించడానికి కూడా ఈ రాగి పిండి అనేది యూజ్ అవుతుంది. రాగి జావను తీసుకున్నట్లయితే కడుపు నిండిన ప్రభావంతో మనం వేరే ఏది తీసుకోవాలన్నా తీసుకోలేము. సో దానివలన మనకి బరువు నియంత్రణలో ఉండడానికి కూడా ఈ రాగి జావా అని రాగి ముద్ద కానీ మనకి చాలా ఉపయోగపడతాయి. ఇంకా ఇది ఏ విధంగా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే బాయిల్ అవుతున్న వాటర్లో నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి వేయడం వలన మనకి రాగి ముద్ద అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెండు నిమిషాలు ఈ విధంగా నెయ్యి వేసి తిప్పుకోవాలి. ఇప్పుడు రాగి పిండిని వాటర్లో ముద్దలుగా కట్టకుండా వాటర్ వేస్తూ కలిపాము కదా, ఆ మిశ్రమాన్ని అయితే ఈ హాట్ వాటర్లో వేసుకొని మన దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండాలి. సిమ్లో పెట్టి ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇంకా తిప్పుతూ ఉన్నట్లయితే మనకి ఒక టెన్ మినిట్స్లో ఇలా దగ్గరకు అవుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించిన రైస్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. రాగి ముద్ద రావడం కోసం మనము ఈ రైస్ని అయితే యాడ్ చేస్తాము. ఇంకా రాగి జావ కావాలనుకుంటే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఇందులో బెల్లం వేసుకొని తీసుకోవచ్చు. రాగి ముద్ద కావాలి అనుకుంటే ఇందులో కొంచెం వాటర్ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకొని పైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని తిప్పుకోవాలి. ఇది చల్లబడే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము చేసిన గుత్తొంకాయ పచ్చిపులుసులో బెల్లంని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కి నెయ్యి రాసేసుకుందాము. రాగి ముద్ద తయారు ప్రిపరేషన్ కోసం అయితే ఈ గిన్నెని తీసుకున్నాను.
ఈ గిన్నెలోనే మనము రాగి పిండి చేసుకుని పిండి మిశ్రమాన్ని వేయాలి. ఇది పూర్తిగా చల్లారే వరకు ఉంచవచ్చు, లేదంటే అర్జెంటుగా కావాలి అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే గట్టిపడుతుంది. బయట ఉంచినట్లయితే ఒక వన్ అవర్లో ఇది పూర్తిగా చల్లబడి మనకి రాగి ముద్దలాగా వస్తుంది. ఇందులో పైన నెయ్యి వేసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఈ విధంగా నాకు రాగి ముద్ద అనేది వచ్చేసిందండి. ఎంతో టేస్టీ అయిన రాగి ముద్ద గుత్తొంకాయ పచ్చి పులుసు రెడీ. ఎంతో టేస్టీ అయిన రాగి ముద్ద పచ్చి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంది. మీరు ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. సమ్మర్ స్పెషల్గా చేస్తున్న ఈ పచ్చి పులుసులు ఏ విధంగా ఉన్నాయో కూడా తప్పకుండా తెలియచేయండి. మీకు తెలిసిన ఏదైనా పచ్చి పులుసు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.